ఈరోజు టాపిక్ నిరాసక్తత. సమస్య: నాకు చదువంటే కొంచెం కూడా ఆసక్తి లేదు. తల్లిదండ్రుల పోరు పడలేక పాఠశాలకు వెళ్తున్నాను. నాకైతే చదవాలని లేదు. ఈ విషయం నేనింట్లో చెప్పినా పట్టించుకోరు. ఇక స్కూల్లో నిరాసక్తంగా ఉండడం వల్ల అక్కడ కూడా ఇమడలేకపోతున్నాను. నేనేం చేయాలో అర్థం కావడం లేదు. వివరణ: ఈ సమస్య చాలా అరుదుగా విన్నాను. కానీ ఇలాంటి పిల్లలు కూడా ఉంటారని ఊహించి ఇక్కడ క్లుప్తంగా చర్చిస్తున్నాను. పిల్లలు, మీకు చదువుకోవడం ఆసక్తి లేదని చెప్తున్నారు కదా, మరి దేని మీద ఆసక్తి ఉంది చెప్పగలరా? మీ ఆసక్తికి కనీస అక్షర జ్ఞానం అవసరం ఉందా లేదా ఆలోచించారా? ఒకవేళ మీ ఆసక్తికి చదువే అవసరం లేదు అని మీరు నిరూపిస్తే నేను 1,00,000 రూపాయలు బహుమతిగా ఇస్తాను, సిద్ధమేనా అని అడిగాను ఒక సమావేశంలో. కొన్ని ఆసక్తులను ఏకరువు పెట్టారు. నేను డ్రైవర్ కావాలని ఉంది, కనీసం 10వ తరగతి పాస్ అవ్వాలని చెప్పాను. నేను ఫ్యాషన్ డిజైనర్ కావాలని ఉంది, డిగ్రీ చేస్తే కదా సాంకేతికతను అందిపుచ్చుకోగలవు అన్నాను. నేను కిరాణా వ్యాపారం చేస్తా, కొలతలు తూకాలకు గణితం కావాలి కదా అన్నాను. నేను ఫోటో వీడియో ఎడిటర్ కావాలని ఉంది, కంప్యూటర్ ఎడిటింగ్ చేయాలంటే కంప్యూటర్ బేసిక్ కోర్సు ఉండాలి కదా, కనీసం డిగ్రీ చేయాలి కదా. వ్యవసాయం చేసి రైతు అవ్వాలని ఉంది, పాడి పంటలకు సంబంధించిన విషయ పరిజ్ఞానం సంపాదించాలంటే నీకు కనీస జ్ఞానం ఉండాలి కదా. ఇలా ప్రపంచంలో నీవు ఏ రంగంలో ఆసక్తి కలిగి ఉన్నా పర్వాలేదు, కానీ అన్నింటిలో కనీసం చదువు అవసరం అని నేను చెప్పాను. అందువల్ల చదువు మీద మాత్రం నిరాసక్తి తగదు అని మాత్రం చెప్పగలను. ఏ రంగాన్ని ఎంచుకున్నా బేసిక్ విషయాలు అయితే చదువుకుంటేనే కదా వస్తాయి. నీకు కలిగిన ఆలోచనలను భాషతోనే ఇతరులకు తెలియపరచగలవు కదా, కనుక చదువుకోవాలి. నిజంగా ఏదైనా ఆసక్తి ఉంటే ఇంటర్, డిగ్రీ అయిన తర్వాత తల్లిదండ్రులతో చక్కగా చర్చించి నిర్ణయం తీసుకోండి. అప్పుడు అర్థం ఉంటుంది. అంతేకాని ఇంకా 10వ తరగతిలో ఉండగానే మీ ఆసక్తుల గురించి మాట్లాడి అందరినీ భయపెట్టకండి. ఏ రంగంలో మనం స్థిరపడాలన్నా కనీసం డిగ్రీ చెయ్యండి, ఆ తరువాత మీ ఇష్టం.
తల్లిదండ్రులు కూడా పిల్లల ఆసక్తి గమనించి వాళ్లను ప్రోత్సహిస్తే అందరికీ ఆనందం అవుతుంది. అంతేకాని మేము వాణ్ణి కన్నాము, వాడి కలల్ని కూడా కొన్నాము అని లాజిక్ లేకుండా మాట్లాడి పిల్లాన్ని ఇంటికే కన్నం పెట్టి పారిపోయే విధంగా చెయ్యొద్దు. చక్కగా పిల్లలు చెప్తున్నది వినండి. ఈరోజు జీవితంలో అద్భుతమైనవి సాధించాలంటే పిల్లలందరూ ఐఐటి, ఐఐఎం, ఐఎస్బి చదువులు మాత్రమే చదవక్కర్లేదు అని నా అభిప్రాయం.
లాంటి ఐఐఎస్సి ఇంగ్లీష్.
పిల్లలను మంచివారిగా తీర్చిదిద్దండి, అంతేకాని వాళ్లను గొప్పవాళ్ళుగా చేయాలని తపించకండి. ఈ రోజుల్లో దేశానికి అందించాల్సింది మంచి వాళ్ళనే. పిల్లాడు మంచివాడై వాడికంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే తల్లిదండ్రులు తప్పక స్వాగతించాలి. ప్రేరణ మంత్రం: Education is not for living, but it is for life.